హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిపై కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఒకటో ప్రశ్న చూడండి. రాజ్యాంగంలోని ఏ అధికరణ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు వయసు గల పిల్లలు ప్రాథమిక విద్యను అందించాలని నిర్దేశిస్తుంది? చూడండి, భారత రాజ్యాంగంలో ఏ అధికరణ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలని నిర్దేశిస్తుంది? చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఈ అంశము ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలనే అంశం వచ్చేసరికి, ఇంకా చెప్పాలంటే సింపుల్గా పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలని అంశం ఎక్కడెక్కడ ఉంది అంటే భారత రాజ్యాంగంలో మూడు చోట్ల ఉంది. ఒకటి ఆదేశిక సూత్రాలు, దాన్ని ఏమంటాం అంటే డిపిఎస్పి. డిపిఎస్పిలో అయితే ఆర్టికల్ ఫార్టీ ఫైవ్. అదేవిధంగా ప్రాథమిక హక్కుల్లో ఎక్కడ ఉంది అంటే article twenty one A twenty one A twenty one A వచ్చేసరికి సేమ్ ఇదే అంశం, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలని తెలియజేయడం జరుగుతుంది. అది ప్రాథమిక హక్కుల్లో అయితే ట్వంటీ వన్ ఏ, ఆదేశ సూత్రాలు అయితే ఫార్టీ ఫైవ్. అదేవిధంగా ఇదే అంశాన్ని ప్రాథమిక విధుల్లో కూడా చూపించడం జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల రెండు ఎనభై ఆరు రాజ్యాంగ సవరణ ద్వారా. ఎక్కడంటే fifty one K fifty one K అనే ఆర్టికల్లో ప్రాథమిక విధుల్లో వచ్చేసరికి ఫిఫ్టీ వన్ కే. సో ఈ మూడు చోట్ల కూడా ఆదేశిక సూత్రాల్లో ఫార్టీ ఫైవ్, ప్రాథమిక హక్కుల్లో ట్వంటీ వన్ ఏ, ప్రాథమిక విధుల్లో వచ్చేసరికి ఫిఫ్టీ వన్ కే. ఒక్కొక్కసారి ఎలా ప్రశ్నిస్తాడంటే ఈ పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలనే అంశము ఎక్కడ లేదు అని చెప్పి మనకు అడగటం జరుగుతుంది. ఈ మూడు భాగాలు ఇస్తాడు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు ఇస్తూ వేరే ఒక అంశం ఏదో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఎందులో లేదు అంటే అది అక్కడ అవుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో ఏ తరగతులకు ఉద్దేశించబడినది? R T E right to education two thousand nine ఏ తరగతులకు ఉద్దేశించబడినది? ఆన్సర్ ఒకటి నుండి ఎనిమిదవ తరగతులకు. నెక్స్ట్, నల్లబల్ల ప్రక్రియ ఏ పాఠశాలకు వర్తిస్తుంది? నల్లబల్ల ప్రక్రియ ఏ పాఠశాలకు వర్తిస్తుంది? ఆన్సర్ ప్రాథమిక పాఠశాల. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, నాయకత్వ లక్షణాలు విద్యార్థుల్లో పెంపొందించాల్సింది.
చూడండి, నాయకత్వ లక్షణాలను విద్యార్థుల్లో పెంపొ పెంపొందించాల్సినది ఎవరు? ఆన్సర్ అందరూ ఉపాధ్యాయులు కూడా. నెక్స్ట్ ఐదో ప్రశ్న, విద్యార్థుల ప్రవర్తనలో వాంఛనీయమైన మార్పులను ఎలా పిలుస్తారు? విద్యార్థుల ప్రవర్తనలో వాంఛనీయమైన మార్పులను ఎలా పిలుస్తారు? ఆన్సర్ లక్ష్యాలుగా పిలుస్తారు. నెక్స్ట్ ఆరో ప్రశ్న ఆరో ప్రశ్న చూడండి, చిన్న తరగతుల్లో పఠన ఆసక్తిని పెంపొందించ పెంపొందించేది? చిన్న తరగతుల్లో పఠన ఆసక్తిని పెంపొందింపజేసేది? ఆన్సర్ హాస్య చిత్రాలు. చూడండి ఆ ఆప్షన్స్ చూడండి, మ్యాప్లు, రాత చిత్రాలు, వ్యంగ్య చిత్రాలు. ఆప్షన్ ఫోర్ హాస్య చిత్రాలు హాస్య చిత్రాలు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, బోధనలో అతి ముఖ్యమైన అంశం ఏది? బోధనలో అతి ముఖ్యమైన అంశం ఏది? చూడండి ఆప్షన్స్, విషయము, బోధనా సామగ్రి, ఉపకరణముల ఉపయోగము, ఉపాధ్యాయుని విద్యార్థిని మధ్య సంబంధము. ఆన్సర్ ఉపాధ్యాయుడికి మరియు విద్యార్థినికి మధ్య సంబంధం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ అంటే ఏమిటి? ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ అంటే ఏమిటి? Answer right to education right to education. Next తొమ్మిదో ప్రశ్న నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న చూడండి, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? ఆన్సర్ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వారికి ఉచిత ప్రాథమిక విద్యను అందించడం. సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ సంవత్సరాల వయసు గల వారికి ఉచిత ప్రాథమిక విద్యను అందించడం. నెక్స్ట్ పదో ప్రశ్న, విద్యా గొలుసులో ముఖ్య సంధానం ఏది? విద్యా గొలుసులో ముఖ్య సంధానం ఏది? ఆన్సర్ సెకండరీ విద్య. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, తరగతి గదిలో విద్యార్థుల ప్రతినిధిని నియమించడానికి ఉపయోగపడేది ఏది? తరగతి గదిలో విద్యార్థుల ప్రతినిధిని నియమించడానికి ఉపయోగపడేది ఏది? ఆన్సర్ సోషియోగ్రామ్.
పన్నెండో ప్రశ్న, క్రింది వాటిలో దేనికి ఉపాధ్యాయుడు వర వనరుడుగా ఉంటాడు? చూడండి, క్రింది వాటిలో దేనికి ఉపాధ్యాయుడు వనరుగా ఉంటాడు? ఆన్సర్ ఉన్ముఖీకరణము. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను ఏ సవరణ ప్రకారం ప్రాథమిక హక్కుగా మారింది? ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ సవరణ ప్రకారం ప్రాథమిక హక్కుగా మారింది? ఆన్సర్ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ప్రకారం. ఎప్పుడు అంటే రెండు వేల రెండు. ఆనాటి ప్రధానమంత్రి ఎవరు అంటే గౌరవనీయులు వాజ్పేయి గారు. నెక్స్ట్ నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, తరగతి గది ఒక చూడండి తరగతి గది ఒక నియమిత సమూహం. తరగతి గది అనేది ఒక నియమిత సమూహం. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, భారం లేని అభ్యసనాన్ని సూచించిన కమిటీ. ఇంపార్టెంట్ చూడండి, భారం లేని అభ్యసనాన్ని సూచించిన committee. Answer doctor S Pal committee. చూడండి, ఎస్పాల్ కమిటీ. యాక్చువల్ స్కూల్ బ్యాగులపై చూడండి, స్కూల్ బ్యాగులు విద్య చూడండి, స్కూల్ బ్యాగులకు రిలేటెడ్గా అది దాన్ని ఉద్దేశం దాన్ని ఉద్దేశించే భారం లేని అభ్యసనం అంటే పిల్లాడికి ఈ యొక్క స్కూల్ బ్యాగులు వెయిట్ అనేది అతి భారంగా ఉందని చెప్పి ఈయన సూచించడం జరిగింది. సో భారం లేని అభ్యసనాన్ని సూచించిన కమిటీ ఏదంటే ఎస్పాల్ కమిటీ. నెక్స్ట్ పదహారవ ప్రశ్న, విద్యా లక్ష్యాలను పరీక్షించే ప్రయోగశాలే పాఠశాల అని పేర్కొన్నది. విద్యా లక్ష్యాలను పరీక్షించే ప్రయోగశాలయే పాఠశాల అని పేర్కొన్నది. Answer John. Next పదిహేడో ప్రశ్న పదిహేడో ప్రశ్న చూడండి, విద్యార్థుల్లో బృంద స్ఫూర్తి సహకార ధోరణిని పెంపొందించే పద్ధతి. విద్యార్థుల్లో బృంద స్ఫూర్తి సహకార ధోరణిని పెంపొందించే పద్ధతి ఏది? ఆన్సర్ ప్రాజెక్ట్ పద్ధతి. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, R T E right to education act two thousand nine ప్రకారం సరైన ప్రవచనము. Right to education act two thousand nine ప్రకారం సరైన ప్రవచనం ఏది? చూడండి ఆప్షన్స్, విద్యార్థులను శారీరకంగా మానసికంగా విసిగించరాదు. నెక్స్ట్ ఆప్షన్ బి, విద్యార్థుల యొక్క వయసుకు తగిన తరగతిలో చేర్చాలి. ఆప్షన్ సి, ఉపాధ్యాయుడు నిర్ణీత సమయంలో సిలబస్ను పూర్తి చేయడం. ఆప్షన్ డి పైవన్యూ. ఆన్సర్ పైవన్యూ. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పరిధిలోకి రాని రాష్ట్రము. బాలల విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పరిధిలోకి రాని రాష్ట్రం ఏది?
ఆన్సర్ జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న, బహుళ వైకల్యం అంటే ఏమిటి? చూడండి, ఇరవయో ప్రశ్న, బహుళ వైకల్యం అంటే ఏమిటి? చూడండి ఆన్సర్ అన్నిలో దృష్టి లోపంతో పాటు బుద్ధిమాంద్యం. అంటే తెలిసిందే కదా, రెండు లేదా అంతకన్నా ఎక్కువ వైకల్యాలు ఉంటే దాన్ని బహుళ వైకల్యం అంటారు. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, దిశానిర్దేశం చేసేది, చర్యలను నిర్దేశించేది, అంతిమ గమ్యాన్ని చేరడానికి తోడ్పడేది. దిశానిర్దేశం చేసేది, చర్యలను నిర్దేశించేది, అంతిమ గమ్యాన్ని చేరడానికి తోడ్పడేది. ఆన్సర్ పాఠ్య ప్రణాళిక. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కరిక్యులం అనే పదం ఏ భాషకు చెందినది? కరిక్యులం అనే పదం ఏ భాషకు చెందినది? ఆన్సర్ లాటిన్ భాష. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కాంక్ష స్థాయి అంటే ఏంటి? కాంక్ష స్థాయి అంటే ఆన్సర్ శక్తికి తగిన పని చేయించడం. కాంక్ష స్థాయి అంటే శక్తికి తగిన పనిని చేయించడం. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న, విద్యను వృత్తిపరం చేయడాన్ని ఏ స్థాయిలో ప్రవేశపెడతారు? విద్యను వృత్తిపరం చేయడాన్ని ఏ స్థాయిలో ప్రవేశపెడతారు? ఆన్సర్ ఉన్నత స్థాయిలో. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రజాస్వామ్య విలువలను దేని నుంచి పుడతాయి? ప్రజాస్వామ్య విలువలు దేని నుంచి పుడతాయి? ఆన్సర్ ప్రాకృతికవాదం. ప్రాకృతికవాదాన్ని రూపొందించినది ఎవరు అంటే రూసో. ఈయన ఎమిలీ అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగినది. ఎమిలీ అనగా ఒక ఆదర్శ విద్యార్థి అని చెప్తాం. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, సామాజిక సర్దుబాటు వల్ల ఏర్పడేది? సామాజిక సర్దుబాటు వల్ల ఏర్పడేది? ఆన్సర్ వైఖరులు. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, విద్యార్థులకు అభ్యసనంపై ప్రేరణ కలిగించడానికి ఉపాధ్యాయుని అతి ముఖ్య అంశం ఏది? చూడండి, విద్యార్థులకు అభ్యసనంపై ప్రేరణ కలిగించడానికి ఉపాధ్యాయునిగా అతి ముఖ్య అంశము. ఆన్సర్ అభిరుచి.
నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, త్రిధ్రువ విద్యా ప్రక్రియ క్రింది వాటిలో ఒకటి కలిగి ఉంటుంది. త్రిధ్రువ విద్యా ప్రక్రియ క్రింది వాటిలో ఒకటి కలిగి ఉంటుంది. ఆన్సర్ కుటుంబము. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న, అభ్యసనంలో కంటతా పెట్టే చూడండి కంఠస్థ పెట్టే పద్ధతులను తొలగించడం ముఖ్యమైనది ముఖ్యమని సూచించేది. చూడండి, అభ్యసనంలో కంటతా పెట్టే పద్ధతులను తొలగించడం ముఖ్యమని సూచించిన కమిటీ ఏది? Answer N C F two thousand five. Next ముప్పయో ప్రశ్న, బోధనా సోపానాలను రూపొందించిన వారు. బోధనా సోపానాలను రూపొందించిన వారు ఆన్సర్ హెర్బర్ట్ స్పెన్సర్. బోధనా సోపానాలను రూపొందించినది ఎవరు అంటే Herbert Spencer. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.